పెళ్లిపీటలు దిగి వచ్చినప్పటి నుంచి పెళ్లి కొడుకు మాటిమాటికి పంచివైపు చూసుకోవటం గమనించిన పెళ్లి కూతురు, ఏమైందండి అస్తమానం పంచివైపు చూసుకుంటున్నారు? పెళ్లి కొడుకు, ఏమీ లేదు, అయ్యగారు కట్టుకున్న దాన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు, పంచె ఊడిపోతుందేమోనని అలా చూస్తున్నాను. పెళ్లి కూతురు, నన్ను కట్టుకున్నారుగా, ఎలా చూసుకుంటారు? పెళ్లి కొడుకు, పంచెలాగానే ఊడిపోకుండా చూసుకుంటా. పెళ్లి కూతురు, మా వారు ఎంత మంచివారో. ఆఫీసు నుండి ఇంటికి వచ్చిన విజయ్ సీరియల్ చూస్తున్న భార్యతో, విజయ్, ఏమోయ్ వంట ఏం చేశావు? జయ, ఏం చేయలేదండి, ఇవాళ నేను మా పుట్టింటికి వెళ్ళాలి అనుకున్నాను, మీరే ఏదో ఒకటి చేసుకొని తినేయండి. వంటింట్లోకి వెళ్ళి నచ్చినది చేసుకొని తిరిగి బయటకు వచ్చిన విజయ్ను చూసి భార్య జయ, ఏమండి వంట పూర్తయిందా? ప్లేటు సిద్ధంగా చేయమంటారా? విజయ్, మీ అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఎప్పుడు వచ్చావు జయ? అక్కడ అందరు క్షేమమేనా? రమ్య, ఏరా గోపి, ఎప్పుడూ ఆ ఫోన్ గేమ్ ఆడుకోవడం బదులు బుక్ తీసి చదువుకోవచ్చు కదా. గోపి, అమ్మా నేను గుడ్డిపోయాను కదా, నువ్వు చెప్పావని బుద్ధిగా గేమ్ ఆడుకోవటం బంద్ చేసి ఫేస్బుక్లో బుక్ ఉంది కదా అని అది ఓపెన్ చేసి చూస్తే చదవటానికి ఏమీ లేదమ్మా, అంతా చూడటమే.